News Andhra.
అయ్యామని కుంగిపోవద్దు, సప్లిమెంటరీలో సత్తా చూపండి. విద్యార్థులకు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి హితవు. ఇటీవల పదో తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణులు కాలేకపోయిన విద్యార్థులు ఎంతమాత్రం అధైర్యపడాల్సిన అవసరం లేదని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి ఉద్బోధించారు. పబ్లిక్ పరీక్షలో చిన్న చిన్న పొరపాట్ల వల్ల మార్కులు తగ్గి ఫెయిల్ అయి ఉండవచ్చు. అంతేగాని ఫెయిల్ అయిన విద్యార్థులు తెలివితేటలు లేనివారు మాత్రం కాదని స్పష్టం చేశారు. ఈ సమయంలో నిరాశ చెందకుండా సాధన చేసి ఉత్తీర్ణులు కావాలన్నారు. విద్యార్థులకు అవసరమైన మెరుగైన విద్యాబోధన అందించేందుకు జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందన్నారు. ఎటువంటి ప్రతికూల ఆలోచన లేకుండా, ప్రాణాల మీదకి తెచ్చుకోకుండా, నిరాశ, ఆందోళన, ఒత్తిడి చెందకుండా నిర్విరామంగా కృషి చేస్తే విజయం తథ్యమని చెప్పారు. మే పంతొమ్మిది నుండి ఇరవై ఎనిమిది వరకు జరిగే సప్లిమెంటరీ పరీక్షలకు ఆత్మవిశ్వాసంతో హాజరై ఉత్తీర్ణత సాధించవచ్చన్నారు. జిల్లాలో పదో తరగతి పరీక్షలకు ఇరవై రెండు వేల మూడు వందల అరవై ఐదు మంది విద్యార్థులు హాజరు కాగా ఉత్తీర్ణత సాధించారని, అయితే మరో ఐదు వేల ఒక మంది ఫెయిల్ అయిన విద్యార్థులు నిరాశ నిస్పృహలకు గురికాకుండా ఉంది.